ఉగ్రవాదాన్ని ఊచకోత కోసిన భారత సైన్యానికి దేశమంతా ఏకమై అభినందనలు, ప్రశంసలు తెలుపుతోంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని త్రివిధ దళాలు అందించిన సేవలకు కృతజ్ఞతగా ఆపరేషన్ సింధూర్ విజయంపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి తిరంగా యాత్ర చేపట్టాలని బీజేపీ పార్టీ పిలుపు మేరకు వరంగల్ జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మే పంతొమ్మిదవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు వరంగల్ రైల్వే స్టేషన్ నుండి పోచమ్మ మైదాన్ వరకు తిరంగా యాత్ర జరుగుతుందని, మన దేశ సైనికుల పోరాట పటిమను కీర్తిస్తూ ఈ తిరంగా యాత్రలో అందరూ మనస్ఫూర్తిగా పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, ఎర్రబెల్లి ప్రదీప్ రావు, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తారీఖు జరిగే తిరంగ యాత్రలో భాగంగా మరి కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపుని అందుకొని ఈ దేశ రక్షణ కోసం సైనికులు వారు ప్రాణాలు తెగించి పోరాటం చేసినందుకు, మరి మోడీ గారి సమర్థవంతమైన నాయకత్వంలో సక్సెస్ఫుల్ అయినందుకు మరి ఇది ఒక పిలుపునిచ్చారు. మరి దీన్ని అందిపుచ్చుకొని మరి వరంగల్ జిల్లా కేంద్రంలో సక్సెస్ చేయాలని ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నాం. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం. మరి ఇందాక మనం షెడ్యూల్ తయారు చేసుకున్నట్టు మరి సంఘాల వారీగా లేదా స్కూల్ పిల్లల వారీగా, మహిళల వారీగా, మరి యూత్ వారీగా కూడా మీరు డీజే వారి కూడా బాధ్యతలు పెట్టారు. మరి వారిని కోఆర్డినేషన్ చేసుకొని మరి ఏదో ఇంతమంది వెయ్యి మంది అన్నారు, కానీ ఏదో గాల్లే కాకుండా మరి బూత్ వారిగా మీరు ఏమైనా టార్గెట్ ఇస్తే, సంఘాల వారిగా ఏమైనా టార్గెట్ ఇస్తే, పార్టీ వారిగా ఏమైనా టార్గెట్ ఇస్తే అది నోట్ చేసుకుంటే మనకి ఇంతమంది అయితే మనం అనుకుంటాం, కానీ ఊరికే చెప్పిపోతే బాగుండదని నా యొక్క మనవి. మరి మండలంలో ఉన్న బూతులేంది, అది దూరం ఉంది, నర్సంపేట దూరం ఉన్నది, వరంగల్ వర్ధన్నపేట దూరం ఉన్నది, మన దగ్గర ఉన్న బూతులు ఎంత, ఈ బూత్ నుండి ఎంతమందిని మనం తీసుకురాగలుగుతాం, మనం వర్తక వ్యాపారస్తుల్ని ఎంతమందిని మొబిలైజ్ చేయగలుగుతాం అనేది ఒక ఫిగర్ అంచనా వేసుకుంటే మనం above fifteen hundred two thousand అనుకుంటే మనకు హెడ్ కౌంట్ ఒక థౌజండ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మరి ఈ బాధ్యత మీరు మంచిగానే బాధ్యతలు ఇచ్చారు. దీని కోఆర్డినేషన్ మరి సమయం కూడా తక్కువ ఉన్నది, వరుస ప్రోగ్రాంలు ఉన్నాయి. పన్నెండు నాడు రైల్వే అది ఉన్నట్టుంది, ప్లస్ పంతొమ్మిది ఇది ఉన్నది, మళ్ళీ మండలాల వారీగా ఉన్నది, నియోజకవర్గ కేంద్రంలో ఉన్నాయి. మరి నియోజకవర్గ కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున టార్గెట్ ఉన్నది, మండలాల వారీగా కూడా ఉన్నది. కాబట్టి రోజు ఒక ప్రోగ్రామ్ అవుతుంది, రోజు ఒక మీటింగ్ అవుతుంది. కొంచెం నాయకులు కార్యకర్తలకు ఇబ్బందిగానే ఉన్నా కానీ ఈ తిరంగ యాత్రను మనం విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి మండల అధ్యక్షుల వారు కూడా వచ్చారు. మరి మా జిల్లా కమిటీ ఉన్నది, మరి జనరల్ సెక్రటరీలు కూడా ఉన్నారు. వాళ్ళు జనరల్ సెక్రటరీలు బాధ్యతలు తీసుకొని మరి ఏ నియోజకవర్గం నుండి ఎంతమంది టార్గెట్ ఇస్తారు, మరి లోకల్గా వరంగల్ సెంటర్లో ఉన్నది కాబట్టి వీళ్ళకి ఎక్కువ మొత్తంలో ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదే విధంగా మరి ఇరవై రెండవ తారీఖు మన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మరి వరంగల్ రైల్వే స్టేషన్ ప్రారంభం అవుతుంది కాబట్టి మరి దాన్ని ఇక్కడ అధికార పక్షం మరి ఇక్కడ అధికార పక్షం ఎంపీ కావచ్చు, అధికార ప్రభుత్వం కావచ్చు, ఓన్ చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి ఇది మోడీ గారి నాయకత్వంలో, మోడీ గారి నేతృత్వంలో మరి ఇది ఈ రైల్వే స్టేషన్ను సుందరీకరించడం జరిగిందని చెప్పడానికి ఒక పెద్ద ఎత్తున ఒక గ్యాదరింగ్, ఒక మెసేజ్, మరి దాన్ని కూడా విజయవంతం చేయాలి ఇరవై రెండవ తారీఖు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రేపు తొమ్మిది గంటలకు పది గంటలకు మరి రైల్వే స్టేషన్ విజిట్, మరి ఒక ప్రెస్ మీట్ కూడా మరి పెద్దలు జిల్లా అధ్యక్షుల వారు చేశారు కాబట్టి మరి ముఖ్యులు కూడా అందరూ కూడా రేపు వచ్చి ఆ ప్రెస్ మీట్లో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏది ఏమైనా మాకు ఇచ్చిన బాధ్యత మరి ప్రదీప్ రావు గారికి నాకు.